రెండుసార్లు భీమిలి ఎమ్మెల్యేగా గెలిచిన తనపై ఎలాంటి అవినీతి ఆరోపణలున్నా మళ్లీ ఓటు వేయొద్దంటూ విభిన్నంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు భీమిలి వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్. ఏనాడు అధికారాన్ని తన స్వార్థానికి వాడుకోలేదని, భీమిలి ప్రతిష్టని పెంచడానికే ప్రయత్నించానంటున్నారు అవంతి. తన ప్రత్యర్థి గంటా శ్రీనివాస్ను 2014లో తానే భీమిలి నుండి పోటీ చేయమని కోరానని, గెలిచిన తరువాత భూ ఆక్రమణలకు పాల్పడ్డారని, బదిలీలకు కూడా డబ్బులు వసూలు చేసిన చరిత్ర అందరికీ తెలిసిందే అంటున్నారు అవంతి. ప్రచారం చివరి రోజు నియోజకవర్గాన్ని చుట్టేశారు అవంతి శ్రీనివాస్. భీమిలి నియోజకవర్గం రాష్ట్రంలోని అతిపెద్ద నియోజకవర్గమని, 3,60,000 మంది ఓటర్లను ప్రత్యక్షంగా పలుసార్లు కలవగలిగానని, భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమన్నారు అవంతి.
ఎన్నికల ప్రచారంలో కూడా మరి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా టికెట్ ముందే ప్రకటించారు కాబట్టి సో ఫస్ట్ డే నుంచి కూడా ప్రచారం చేయడం. నాది అతిపెద్ద నియోజకవర్గం భీమిలి నియోజకవర్గం, 127 సచివాలయాలు ఉన్నాయి. 127 సచివాలయాల్లో కూడా అన్ని సచివాలయాలు తిరగడం, తిరిగిన ఏకైక ఎమ్మెల్యే నేనే. మరి అందుకే గడప గడపలో కూడా టాప్ 10లో ఉన్నాను నేను. సో అన్ని రకాల కూడా 3,50,000 మంది ఓటర్లు నేరుగా కలుసుకున్నాం. వాళ్ళ సమస్యలను, వ్యక్తిగత సమస్యలు కానీ కాలనీ సమస్యలు కానీ పరిష్కారం చేయడం జరిగింది. ఇంకా కొన్ని పరిష్కారం దిశలో ఉన్నాయి. మరి గతంలో 2 సార్లు నన్ను దీవించారు భీమిలి నియోజకవర్గ ప్రజలు. సో మీ అందరి ద్వారా వారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఓటర్ మహాశీలరా, ఈ మీరు నాకు 2 సార్లు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినా ఎక్కడ ఎలాంటి అవినీతికి పాల్పోకుండా, ఎలాంటి వివాదాలకి తావు లేకుండా మన భీమిలి యొక్క పేరు ప్రతిష్టలు పెంచే విధంగానే పనిచేస్తాను తప్పనిచ్చి నా వ్యక్తిగత స్వార్థానికి ఏం వాడుకోలేదు. సో మళ్ళీ మూడోసారి కూడా మీ అందరూ ఆశీర్వదించాలని, ఆశీర్వదిస్తే తప్పనిసరిగా నేను ఈ భీమిలి విశాఖ పరిపాలనా రాజధాని అవుతుంది. విశాఖ పరిపాలనా రాజధాని అయితే ఎక్కువగా లబ్ధి చేకూరేది భీమిలి ప్రాంతానికి. ముఖ్యమంత్రి గారు ఎక్కడి నుంచి పరిపాలన చేస్తారు. తప్పనిసరిగా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్, పరిశ్రమలు కానీ విద్యా సంస్థలు కానీ ఇవన్నీ వస్తాయి. మన పిల్లలకి మంచి చదువులు చదువుకుంటారు కానీ మంచి ఉద్యోగాలు చేయడానికి కానీ అన్నీ బాగుంటాయి. ఇట్లా పక్క నుంచి చూడండి మరి. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మనం భగవంతుడు మంచి అవకాశం ఇచ్చాడు ఈసారి ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ విశాఖ జిల్లా ప్రజలకి. కాబట్టి జగన్ గారి రూపంలో మనం ఈసారి జగన్ గారిని ఎన్నుకుంటే, జగన్ గారి నాయకత్వాన్ని బలపరిస్తే తప్పనిసరిగా విశాఖ ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, మన పిల్లలకు భవిష్యత్తు బాగుంటుంది, మనందరి భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి పెద్దలు, విజ్ఞులు, మేధావులు అందరూ కూడా మరి ముఖ్యంగా భీమిలి నియోజకవర్గ ప్రజలు మరి గతంలో ఇచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ మెజార్టీ మరి గెలిపించి ఆశీర్వదించాలని.